Young and talented director Sandeep Reddy Vanga direction లో వచ్చిన pan India cinema Animal box office ని షేక్ చేసింది. ఇండియా వైడ్ గా విడుదలైన ఈ సినిమా సౌత్ తో పాటు నార్త్ లో కూడా అశేష ప్రజాదరణ పొందింది. ఆడియన్స్ ను అద్దిరిపోయే రేంజ్ లో మెస్మరైజ్ చేసిన ఈ సినిమా గురించి రీసెంట్ గా తమిళనాడులో జరిగిన ఓ అవార్డ్ ఫంక్షన్ లో మాట్లాడాడు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. తను స్టేజ్ మీద మాట్లాడే సమయంలో యాంకర్ ఓ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగింది. ఒకవేళ తమిళ్లో animal ను తీయాల్సి వస్తే అందులో హీరోగా ఎవరు చేస్తే బాగుంటుంది అనే ప్రశ్నకు వెంటనే సూర్య సార్ అని అదిరిపోయే సమాధానం చెప్పాడు సందీప్ రెడ్డి వంగ. ఇంకేముంది, ఆడిటోరియం మొత్తం విజిల్స్ చప్పట్లతో మార్మోగింది. ఇక అందరూ మన రోలెక్స్ సూర్య గురించే మాట్లాడుకుంటున్నారు. లోకేష్ కనగరాజ్ డైరెక్షన్ లో వచ్చిన విక్రమ్ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. అందులో సూర్య పోషించిన రోలెక్స్ పాత్రకు animal హీరో పాత్ర ఇంచుమించు దగ్గరగా ఉంటుంది. అప్పట్లో విక్రమ్ సినిమాలోని రోలెక్స్ పాత్రతో animal సినిమాలోని హీరో పాత్రను పోల్చారు ఆడియన్స్. నిజానికి విక్రమ్ సినిమాలో సూర్య రోలెక్స్ పాత్రలో కొద్ది నిమిషాలే కనిపించాడు. కానీ ఆ సినిమాలో ఆ పాత్రున్నంతసేపు థియేటర్ దద్దరిల్లింది. రోలెక్స్ పాత్రలో సూర్య చెప్పిన డైలాగ్స్ ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పించాయి. 25 ఏళ్లు కష్టపడి నిర్మించిన సామ్రాజ్యాన్ని కూల్చేసిన వారిపై తప్పకుండా పగ తీర్చుకుంటాను అని, తల తీసుకొచ్చిన వారికి లైఫ్ టైం సెటిల్మెంట్ చేస్తాను అని రోలెక్స్ చెప్పిన డైలాగ్స్ కి థియేటర్లు దద్దరిల్లాయి. అదెంతలా అంటే సినిమా మొత్తం రోలెక్స్ పాత్రుంటే బాగుండు అనేంతలా పర్ఫామ్ చేశాడు సూర్య. ప్రస్తుతం కంగువా సినిమా షూటింగ్ లో ఫుల్ బిజీగా ఉన్నాడు హీరో సూర్య. ఈ సినిమాకు శివ దర్శకత్వం వహిస్తున్నాడు. సినిమా షూటింగ్ కూడా 90% పూర్తయింది. త్వరలో పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా పూర్తి కానుంది. ఇక మరోవైపు సందీప్ రెడ్డి వంగ వరుస లైనప్స్ తో ఫుల్ బిజీగా ఉన్నాడు. మరి తమిళ వర్షన్లో animal సినిమా తీస్తే అందులో సూర్య హీరోగా ఉంటే బావుంటుందని అభిప్రాయం వ్యక్తం చేసిన సందీప్ రెడ్డి వంగ త్వరలో సూర్యతో సినిమా తీస్తాడో లేదో తెలియాలి అంటే కొన్ని రోజులు ఎదురు చూడాల్సిందే.